Hi, welcome to Kiran TV. నేను మీ పవన్. ఇమాన్యుయల్ మొత్తానికి కెప్టెన్ అయిపోయాడు. ఇక ఈరోజు నాగార్జున గారు ఎవరెవరికి ఎలాంటి పంచులు ఇస్తున్నారు అనేది ప్రోమో చూస్తే అర్థమైపోయింది. ఆల్రెడీ మనం గెస్ కూడా చేసాం ఎవరెవరికి పడుతుంది అనేది. దానిలో శ్రీజాకి ఉంది. అంటే శ్రీజాకి కొంచెం లైటర్ వేలోనే ఉంటుంది. ఎందుకంటే దాదాపు 2 వారాలుగా ఆ అమ్మాయికి పూర్తి స్థాయిలో నెగిటివిటీ వస్తుంది, అలాగే బయట నుంచి వస్తుంది. అమ్మాయికి చెప్పినా కూడా అర్థం కావట్లేదు, మళ్ళీ సేమ్ రొటీన్ నొండగొట్టుడు గేమే ఆడుతుంది. ఈ విషయం అయితే క్లియర్ కట్గా నాగార్జున గారు చెప్పారు, బయట నుంచి వచ్చిన దివ్య నిఖిత చెప్పింది. అయినా సరే ఆవిడ మార్చుకోవట్లేదు, ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా మారుతుంది. ఈరోజు ప్రోమోలో ఎవరెవరికి ఎలాంటి క్లాస్ ఇచ్చారన్న దానికి ఫస్ట్ శ్రీజాకి అయితే అంత పెద్ద క్లాస్ అయితే ఇవ్వలేదు. ఏమ్మా కొంచెం చూసుకుని ఆడాల్సింది కదా అన్నట్టుగా అన్నారు. అంటే మనకు వచ్చిన సమాచారం పై పైన కట్ చేసి వదిలేడు ప్రోమోస్, మనం ఇన్ డెప్త్ అనాలిసిస్ చేద్దాం దాని మీద. ఇక కళ్యాణ్కి పంచ్ పవర్ అయితే గట్టిగా పడిందబ్బా. ఆడియన్స్కి ఇంతకుముందు బిగ్ బాస్లు సీజన్ 6 వరకు కూడా బిగ్ బాస్ టీం ఏదనుకుంటే అదే చేసేది, ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటే అలా చేసేది. టాస్కుల్లో కానీ మిగతా వాళ్ళలో కానీ ఎవరన్నా మంచి ఓన్లీ కేవలం మనకి ఓటింగ్ లిస్ట్ మాత్రమే తీసుకునేది. కానీ ఇప్పుడు మాత్రం రివ్యూవర్స్ది కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారేమో. అలాగే ఆడియన్స్ పోల్స్ మనం బయట రివ్యూవర్స్ పెడుతూ ఉంటారు కదా పోల్స్, వాటి లోపల ఎవరికి ఎక్కువ నెగిటివిటీ ఉంది, జెన్యూన్గా ఏంటి అనే పాయింట్ కూడా వాళ్ళు వచ్చినట్టున్నారు. అందుకనే ఆ పాయింట్స్ కూడా యాడ్ ఆన్ చేసుకుంటున్నారు అనేది నా అభిప్రాయం. దీనిలో కొంచెం సంజనాకి గట్టిగా కోటింగ్ పడింది అని సమాచారం. ఎందుకంటే అమ్మాయిని ఏదో ఎలిమినేట్ చేసేసారు అన్నట్టు ఎపిసోడ్లో చూపెట్టినా కూడా మిగతా వాళ్ళు ఆ అమ్మాయి మాత్రం మళ్ళీ సేఫ్గా ఇంట్లోకి వచ్చేసింది. నో డౌట్, దీని లోపల రాసుకోండి, Sanjana is back to home. దానిలో హౌస్లోకి వచ్చేసింది, ఇంటికి వెళ్ళిపోయింది అని అంటే చాలామంది రివ్యూవర్స్ తంబునైల్ క్లిక్ కోసం పెట్టారు. హౌస్లోకి వెళ్ళిపోయింది, హౌస్కి వెళ్ళిపోయింది అని అంటే అర్థం బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేసిందని. బట్ ఈ విషయంలో లోపల చాలా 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 రప్చర్స్ జరిగాయి. ఆ అమ్మాయి ఏదో ఒకసారి రెండుసార్లు చేస్తే పర్లేదు, కానీ అసమానం వాళ్ళ లిప్స్టిక్లు దొంగిలించడం, మేకప్ సామాన్లు దొంగిలించడం, లేకపోతే వాళ్ళ బట్టలు తీసి దాచేయటం, ఏదన్నా అంటే లేదు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూద్దామని చెప్పి నిఖితాతోటి దివ్యతోటి అనటం అనేది కొంచెం ఇక ఒక్కసారి చేస్తే ఓకే, రెండుసార్లు చేస్తే ఓకే, మూడు సార్లు నాలుగు సార్లు చేస్తే రోత పుడుతుంది, చిరాకు పుడుతుంది. ఈ విషయం కొంచెం సంజనాకి ఎక్కడ ఆపాలి అనేది తెలియట్లా. ఈ విషయంలో ఎక్కడ ఆపాలి అనేది తెలిసింది కేవలం ఒకళ్ళే ఒకళ్ళకి, నాకు తెలిసి భరణి గారు కానీ అలాగే తనుజ అనుకున్నాం మొన్నటిదాకా. బట్ తనుజ గురించి కూడా మనం మాట్లాడాలి కొద్దిగా. ఇది ఈ గుండు హరీష్ గారు సరే గుండు అనే పదం మనం వెనక్కి తీసుకుందాం, చాలా రోజులు అయింది దాని మీద కాంట్రవర్సీ అయిపోయింది. హరీష్ గారికి కూడా లత్కోర్ క్లాసు గట్టిగా పడింది. నిన్నంటే పర్వాలేదా అంటే ఆయన లేదండి అని అంటే, లేదండి నేను పర్సన్ అనలేదు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి లత్కోర్ పనులు చేస్తే ఎట్లా అన్నట్టుగా నేను అన్నాను. అదంత పెద్ద పని అనుకోవట్లేదంటే నాగార్జున గారు వెంటనే సరే హరీష్ నువ్వు చేసిన లత్కోర్ పనికని నేను వాడచ్చా అని ఇమ్మీడియట్గా కౌంటర్ ఇచ్చాడు. ఆయన మొహం అయితే మళ్ళీ మాడిపోయింది. హరీష్ గారు ఎక్కడో ఒక పాయింట్ లోపల దొరికేస్తున్నారు. నిన్న కూడా అసలు తడుముకోకుండా ఓటింగ్ సంజన సంజన ఇంటికి వెళ్ళిపోవాలండి. ఎందుకంత పగబాసు, ఇది గేము, ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. నీకు ఇంకా అర్థం కాల బిగ్ బాస్ లోపల ఏంటి ఎలా ఉండాలి అనేది నీకు అర్థం కాదు కూడా నువ్వు బయటకు వెళ్ళిపోయింది. అంతకుముందు కొంతమంది కూడా ఇలాగే బిగ్ బాస్ గేమ్లోకి వచ్చారు, అర్థం కాకుండా 3-4 వారాలకి వెళ్ళిపోయారు. సో ఇక రాముని కూడా హరీష్ గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, నో డౌట్ దీనిలో. ఎందుకనంటే రాము తన గేమ్ తను ఆడుకోవట్లా, తను టాస్కుల్లో బాగా ఆడుతున్నాడు అండ్ ఏదైనా చెప్పిన పని చేస్తున్నాడు. కానీ హరీష్ని చూసుకో అని చెప్పి అప్పుడెప్పుడో బిగ్ బాస్ ఒకసారి ఆయన అలిగినప్పుడు అన్నం తిన్నప్పుడు చెప్పాడు కదా, అదే ఫాలో అయిపోతున్నాడు, ఇంకా దానిలో నుండి బయటపడట్లా. మొహమ్మద్ గజనీలాగా అతనికి మర్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. తను రాము ఎందుకు సేవ్ అవుతున్నాడు, ఈరోజు టాప్ ప్లేస్లో ఎందుకు ఉన్నాడు అని అంటే తనకున్న మాస్ ఫాలోయింగ్. రాను బొంబాయికి రాను అనే సాంగ్ ఏదైతే ఉందో ఆటో డ్రైవర్ల దగ్గర నుండి, బస్ డ్రైవర్ల దగ్గర నుండి, మిగతా వాళ్ళ దగ్గర నుండి మామూలు క్లాసు మాసు అనే తేడా లేకుండా అందరి ఇంట్లోకి దగ్గరయ్యాడు కాబట్టి రాము అనగానే ఓట్లు గుద్దుతున్నారు, ఓట్లు పడుతున్నాయి. ఇదే రీజన్ మెయిన్గా. అయితే రాము ఆ ఇన్ఫ్లుయెన్స్ నుండి బయటకు వస్తే అది చాలా మంచి ప్లేయరు, చాలా బాగా ఆడతాడు, చాలా ఫెయిర్. అందులో ఉన్న వాళ్ళల్లో హార్ట్ఫుల్గా ప్లెయిన్ ఎవరు, పెయిన్ తీసుకునేది ఎవరు అని అంటే రాము రాథోడ్ అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. Is a good person, good gamer కాదు, గుడ్ పర్సన్. ఇక ప్రియా డేంజర్ జోన్లో ఉన్న విషయం మనకు తెలిసిన విషయమే. అలాగే మరి ఆ అమ్మాయి ఈసారి ఎలిమినేట్ అవుతుందా లేకపోతే దసరా స్పెషల్ కింద నాగార్జున గారు కానీ బిగ్ బాస్ టీం కానీ పోనీలే పాపం ఓకే వదిలేద్దాం అనే కాన్సెప్ట్ లోపల అమ్మాయిని వదిలిపెడతారా తెలియదు. ఒకవేళ ఎలిమినేట్ అయితే మాత్రం అమ్మాయి డెఫినెట్గా అవుతుంది. సంజనాని ఎందుకు తీసుకెళ్లారు అని అంటే ఒక డ్రామా క్రియేట్ చేయడానికి. ఎందుకంటే బయట వర్షాల వల్ల హౌస్ హార్మోనీ అంతా కంప్లీట్గా ఒకటే హౌస్లో చేరారు. మేబీ నాకు తెలిసి ఏదైతే టెనెంట్స్ హౌస్ ఉందో అది కంప్లీట్గా వర్షానికి పాడైపోయి ఉంటుంది. సో మిగతా వాళ్ళందరూ హౌస్లో ఉండటం, దానివల్ల పెద్దగా టాస్క్లు కానీ అవి కానీ నిన్న బాల్ గేమ్ ఒకటి తప్ప మనకి టాస్క్లు కానీ లేకపోతే రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఇంకేదన్నా పెట్టాలి లేకపోతే హౌస్లో ఏదో బజ్ క్రియేట్ చేయాలనేది ఏది లేదు. కాబట్టి సంజనాన్ని తీసుకెళ్ళి చాలామంది సీక్రెట్ రూమ్లో అనుకున్నారు ఇమాన్యుయల్ కూడా, బట్ కాదు, ఆవిడ్ని స్టేజ్ మీదకి పిలిచారు, పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఎలిమినేట్ అయిపోతుంది అనుకుని కొంతమంది యాంటోగనిస్టులు ఎవరైతే ఉన్నారో సంజనాకి, హరీష్ కావచ్చు, ప్రియా కావచ్చు, శ్రీజ కావచ్చు, వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు మనసులో, బయట బయటకి కొంచెం కన్నీళ్లు కార్చినా కూడా. కానీ మళ్ళీ హౌస్లోకి పంపించారు. ఎందుకనంటే థర్డ్ ప్లేస్లో ఉంది.
దివ్య చెప్పినట్టు థర్డ్ ప్లేస్లో ఉన్న పర్సను సంజన డెఫినెట్గా ఎలా బయటికి వెళ్ళిపోతుంది? వెళ్ళదు కదా, అంత తేలిగ్గా వెళ్ళదు. టాప్ 5లో ఉండుంటుంది, మేబీ థర్డ్ అనేది కాకపోయినా కూడా టాప్ 5లో అయితే ఉంది కదా ఖచ్చితంగా. సో నో డౌట్ బ్రదర్, దీనిలో సంజన విషయంలో మాత్రం ఎలాంటి డౌటు పెట్టుకోవద్దు. She back to home. అలాగే ప్రియా మాత్రం డేంజర్ జోన్లో ఉంది. ఏదన్నా అద్భుతం జరిగితే తప్ప ఆ అమ్మాయి బయటికి రావడం అనేది చాలా కష్టం. ఇక సిల్లీ సిల్లీ పాయింట్స్లో రీతుకి తనూజ చాలా క్లారిటీగా చెప్పింది, డిమోన్ పవన్ను నిన్ను సేవ్ చేయలే, తను మార్కులు కొట్టేయడానికి శ్రీజాని సేవ్ చేశాడు తనకు వచ్చిన సూపర్ పవర్ తోటి. అలాంటప్పుడు నువ్వు మాత్రం ఎందుకు ప్యాచప్ చేస్తున్నావు అనేది ఒక పాయింట్. రెండోది, నాగార్జున గారు కూడా అదే పాయింట్ ఇండైరెక్ట్గా చెప్పారు రీతుకి. ఈ ఎపిసోడ్లో మీకు అదే కనపడుతుంది చూడండి. అయినా సరే ఆ అమ్మాయి మళ్ళీ చూడు తనూజక్క బుగ్గ గిల్లేడినది అని చెప్పి అనటం ఇంత చిరాగ్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేదో ఎంత అసహ్యంగా ఉంది ఇంకా చెప్పాలి అని అంటే. ఏ బుగ్గ గిల్లడం ఏంటి, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలాగా నువ్వు ఫీల్ అయిపోయి పెళ్ళయి గట్టిగా ఇది చేస్తే పిల్లలు కూడా ఉంటారు. అలా చాలా చండాలంగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి. అసలు బాగా నచ్చలా. చాలామందికి కూడా రీతు అని అంటే మైనస్ మార్కులే వేస్తున్నారు, మైనస్ మార్కులే పడుతున్నాయి కూడా. మేబీ ఈసారి ఈ వీక్ లోపల మేబీ సేవ్ అయిందేమో కానీ నెక్స్ట్ వీక్ మాత్రం ఎలిమినేషన్స్లో కనుక ఉంటే 1 or 2 వీక్స్లో షీల్ బి అవుట్. ఇదే లవ్ స్టోరీలు మేకింగ్లో సేవ్ అవుదాము, నేను గేమ్ ఆడను, గేమ్లో నా పర్ఫార్మెన్స్ ఉండదు, ఒకవేళ నన్ను సంచాలకగా చేసినా కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటానంటే మాత్రం వేస్ట్ రీతు. ఇక ముఖ్యమైన విషయం ఏదో చెప్దాం అనుకున్నాను, ఈ అమ్మాయి విషయంలో పడి మళ్ళీ మర్చిపోయాం మనం. ఎస్, కళ్యాణ్కి మాత్రం నువ్వు చేతులు పట్టుకుంటావు తప్ప, అది కూడా అమ్మాయిల చేతులు కావాలి, హ్యాండ్స్, మిగతా మాత్రం అక్కర్లా, అదే జాసలో ఉంటున్నాడు అని చెప్పి క్లారిటీగా నువ్వు హ్యాండ్స్ అయినా లేకపోతే నువ్వు గేమ్ ఆడేది ఏమన్నా ఉందా అని చెప్పి గట్టిగా నాగార్జున గారు మందలించారు అని కూడా తెలుస్తుంది. ఆయన పళ్ళుకిలిస్తూ హిహి అని చెప్పి మాట్లాడితే మాత్రం అసలు వీళ్ళు లొంగరు, స్మైలింగ్ ఇస్తూ. ఎందుకంటే నాగార్జున గారు ఎప్పుడు కొరడా జలిపించినట్టు ఎప్పుడు మాట్లాడలేదు. ఎన్టీఆర్ అండ్ నాని గారు మాత్రమే అట్లా మాట్లాడారు. ఈయన ఏందో చాలా స్మూత్గా కళ్యాణ్ నువ్వు ఎప్పుడు చేతులు పట్టుకోవడం, ఎందుకంటే హౌస్లో అందరూ లాఫింగ్ సౌండ్ వేస్తారు, అందరూ పర్వాలేదు లేదు ఏదో సరదాగా అన్నారులే అనుకుంటాడు, కానీ అతని గేమ్ మాత్రం బాగుపడదు, అతనికే మైనస్. సో ఇది సాటర్డే ఎపిసోడు, సండే కూడా ఇలాగే ఉండబోతుంది. నేను చెప్పిన అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే మీకు ఎవరు వెళ్ళిపోతారు, అసలు ఎలిమినేషన్ ఉంటుందా లేదా అనేది మాత్రం మీరు కామెంట్ చేయండి. మనం మాత్రం ఇన్డెప్త్ అనాలిసిస్ మాట్లాడదాం. It is not that నేను ఒక ఎపిసోడ్ మాత్రమే కాదు, చాలామంది రివ్యూవర్స్ ఏం చెప్తున్నారు, వాళ్ళ కింద ఏం కామెంట్స్ వస్తున్నాయి, అసలు మిగతా మిగతా జనాలకి అసలు ఎవరెవరు నచ్చుతున్నారనే ఇన్డెప్త్ అనాలిసిస్ మొత్తం అంతా చూసి, యాక్చువల్గా మిగతావన్నీ మేము Kiran TV ద్వారా చాలా అన్నీ అంటే పొలిటికల్గా కానీ లేదా స్పాట్ న్యూస్ కానీ సినిమాకి సంబంధించిన రివ్యూస్ కానీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారివి ఏమన్నా అప్డేట్స్ ఏమన్నా వస్తే అవి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. బిగ్ బాస్ మీద చేయటం అనేది కిరణ్ టీవీలో ఫస్ట్ టైం ఇది. సో మీకు ఇంకా ఇన్డెప్త్ అనాలిసిస్ కావాలి లేదా ఇలా చెప్పండి అని ఎంకరేజ్ చేస్తే మాత్రం డెఫినెట్గా we are going to give you the best reviews. Thank you so much. This is Pavan signing off.